హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టేద్దామండి. మనము ఎంత సంపాదిస్తున్నా కూడా పొదుపు చేయలేకపోతున్నాం అంటే కారణం ఏంటంటే మన ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని. అదే మనం ఖర్చులు తగ్గించుకుంటే కనుక మనము తక్కువ సంపాదిస్తున్నా మనం పొదుపు అన్నది చేయగలుగుతాము. అందుకని మనము ఎక్కడెక్కడ తక్కువ ఖర్చు తగ్గించుకోవచ్చు, అసలు ఎక్కడెక్కడ తక్కువ ఖర్చు పెట్టుకోవాలి అన్నదైతే చూద్దాం. ముందుగా మనము ఇంట్లో స్టార్ట్ చేసేది గ్యాస్. మనం గ్యాస్ దగ్గర వంట చేస్తాము. వంట చేసినప్పుడు దాన్ని ఫ్లేమ్ ఏదైతే ఉందో దాన్ని హైలో పెట్టకుండా కొద్దిగా సిమ్లో పెట్టి మనం వంట చేసుకున్నట్లయితే కనుక మనకి ఏమవుతుందంటే గ్యాస్ వేస్ట్ అవ్వదు. చాలా వరకు సిమ్లో పెట్టడం వల్ల మనకి గ్యాస్ అనేది చాలా నాళ్ళు ఎక్కువ నాళ్ళు వస్తుంది. దానివల్ల గ్యాస్ ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం ఏదైనా ఫ్రిడ్జ్లోంచి పాలు కానీ ఏదైనా తీసి కాసుకుంటున్నాము అన్నప్పుడు ఆ పాల ప్యాకెట్ అది ఒక మామూలు టెంపరేచర్కి వచ్చే వరకు కూడా బయట వాటర్లో వేసి ఉంచడము, అలాగా దాన్ని బయట వదిలి తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం వేడి చేసుకున్నట్టయితే కనుక మనకేమవుతుందంటే ఎక్కువ గ్యాస్ అన్నది వేస్ట్ అవ్వదు. అట్లా కాకుండా మనం డైరెక్ట్గా తీసుకొచ్చి పాలు ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేస్తే కూలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ అది హీట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకని మనకి ఎక్కువ గ్యాస్ అవుతుంది. అలా కాకుండా మనం ఈ విధంగా చేసుకున్నట్టయితే కనుక గ్యాస్ ఖర్చు అనేది అక్కడ తగ్గించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము ఏమైనా ఇప్పుడు కర్రీస్ వండుతున్నాము లేకపోతే రైస్ వండుతున్నాము, అలాంటివి మ్యాక్సిమము వంట కుక్కర్లో చేయగలిగితే కనుక మనము గ్యాస్ అనేది తగ్గించుకోవచ్చు, గ్యాస్ ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే రైస్ అలాంటి కుక్కర్లో వండితే తింటే అవి ఆ రైస్ తినడం వల్ల కడుపులో నొప్పి వస్తుంది అలా అనిపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఒక రైస్ని వదిలేసి మిగతా కూరలు అవన్నీ కూడా మనం కుక్కర్లో వండుకున్నట్టయితే కనుక గ్యాస్ సేవ్ చేసుకోగలుగుతాం. ఆయిల్ ఏంటంటే మన సౌత్ ఇండియన్స్లో ఎలా అంటే ఆయిల్ అనేది మనం కూరలో తేలాలి, అలా వేస్తాం ఒక కూరలో ఆయిలే కానీ లేదంటే ఇంకా ఉప్పు కారం అవి కూడా బాగానే ఎక్కువగానే వాడతాం మనం. వాటిని ఎక్కువగా కాకుండా మనం సరిపడా వాడుకున్నట్టయితే కనుక అది మన ఆరోగ్యానికి మంచిది. మనం వంటల్లో వాటిలో ఆయిల్ ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నించాలి. అలా చేయడం వల్ల ఏమవుతుంది, ఆయిల్ ఖర్చు కూడా కొంచెం మనకి తగ్గుతుంది. అవి ఏంటంటే మన నానమ్మలు అమ్మమ్మలు ఆ టైంలో వాళ్ళు ఎక్కువ ఆయిల్ వేసి వంటలు చేసేవాళ్ళు, దానివల్ల టేస్ట్ కూడా బాగా ఉండేది. అయితే ఏంటంటే వాళ్ళు కూర్చునే వాళ్ళు కాదు, ఒక ప్లేస్లో కూర్చునే వాళ్ళు కాదు, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళు పొద్దున్న లేచి మళ్ళీ రాత్రి వరకు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉండేవాళ్ళు. వాళ్ళు రోకలితోని ఎండుమిరపకాయలు, తర్వాత ఉప్పు, పసుపు కొమ్ములు అలాంటివి కూడా దంచేసేవాళ్ళు. వాళ్ళకంత స్టామినా ఉండేది. అంటే వాళ్ళు తిన్నా పర్వాలేదు, వాళ్ళు తిన్నవి కూడా వాళ్ళు అరిగే వరకు పని చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనం అంత హార్డ్ వర్క్ చేయట్లేదు, చేస్తున్నాం వర్క్ కానీ అంత హార్డ్ వర్క్ చేయట్లేదు. కాబట్టి ఇలాంటి ఆయిల్ వాడకం అది తగ్గించుకుంటే కనుక మన ఆరోగ్యానికి మంచిది, మనం ఖర్చు కూడా ఆయిల్ వైపు ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. మూడోది ఏంటంటే గ్రోసరీస్. మనము ఇంటికి కావాల్సిన సరుకులు అవన్నీ కూడా మనము ఒకేసారి తెచ్చుకోవడం వల్ల హోల్సేల్లో అక్కడ కొద్దిగా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. ఎప్పుడైనా మనం సరుకులు నెల సరుకులు తెచ్చుకోవడానికి వెళ్తున్నాం షాప్కి అనుకుంటే కనుక వాటిని ఏం చేయాలంటే ఫస్ట్గా మన దగ్గర ఉన్న సరుకులు ఏంటి అది చూసుకొని దాన్ని బట్టి లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మన దగ్గర ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవి వచ్చే నెల కొద్దిగా తక్కువ తెచ్చుకోవడం, అవి మళ్ళీ పాడవకుండా కొద్దిగా ఎండలో పెట్టి డబ్బాల్లో పోసుకోవడము అలా చేసుకొని వాటిని మనం తెచ్చుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా లాస్ట్ వరకు వాడుతున్నామా లేదా అవన్నీ కూడా మనం గమనించుకోవాలి. తర్వాత మనం కూరగాయల ఖర్చు ఏదైతే ఉందో అది మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు 4 రోజులకు లేదా 5 రోజులకు సరిపడా కూరగాయలు మాత్రమే తెచ్చుకుందాం. ఎందుకంటే చాలామంది 10 రోజులు కూరగాయలు లేకపోతే 15 రోజులు కూరగాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు. అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఉన్నట్టుగానే ఉంటాయి, కానీ అవి అక్కడే ఒల్లిపోతాయి, లేకపోతే ముదుర్లు అయిపోతాయి. అట్లాగా ముదుర్లు అయిపోయినాయి అవి మనం వండలేం కదా, వండినా లోపల పీస్ పీస్గా ఉంటుంది, మనం తినడానికి కూడా అంత ఇదిగా ఉండదు. అందుకనే కూరగాయల ఖర్చు ఏదైతే ఉందో అది 4 రోజులకో 5 రోజులకో కూరగాయలను తెచ్చుకోవడం. మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా కూరగాయలు మనం ఏదైనా ఒక కూరగాయ కొందామని వెళ్ళాము, అది రేట్ ఎక్కువ ఉంది, దాన్ని కొనకుండా ఇంకొకసారి ఇంకో వచ్చే వారమో లేకపోతే పై వచ్చే వారమో దాని రేటు తగ్గిన తర్వాత కొనుక్కొని ఏదైతే తక్కువ రేటు ఉందో ఆ కూరగాయలను మనం కనుక కొనుక్కున్నట్టయితే కనుక ఈ విధంగా కూడా మనం కూరగాయల ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. తర్వాత చాలామంది కొద్దిగా మన సౌందర్యాన్ని పెంచుకోవడం కోసం ముఖానికి క్రీమ్లని, లోషన్స్ అని ఏవేవో కొంటా ఉంటాము. ఆన్లైన్లో కానీ లేదంటే బయట షాప్కి వెళ్ళినప్పుడు కానీ కొంటా ఉంటాం. అలాంటి వాటి బదులు మనం న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకునే సున్నిపిండి అవి రాసుకోవడం అలాంటివి మనం అలవాటు చేసుకున్నట్టయితే కనుక ఈ విధంగా కూడా ఈ క్రీమ్స్ ఖర్చు కూడా మనం తగ్గించుకోగలుగుతాం. తర్వాత చక్కగా ఐబ్రోస్ ఒక షేప్గా రావాలి అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ కటింగ్ చేయించుకుంటాం. అలాంటి ఖర్చు అనవసరం కదా. 50 రూపాయలు ఇప్పుడు 60 రూపాయలు 70 రూపాయల వరకు తీసుకుంటున్నారు. అలాంటి ప్రతి నెల చేయించుకోవాలి, లేదంటే బాగా హెయిర్ గ్రోత్ ఉన్న వాళ్ళకైతే 20 రోజులకి 20 రోజులు చేయించుకోవాల్సి వస్తుంది. అలాంటి ఖర్చును కూడా మనం స్కిప్ చేయగలిగితే ఈ అమౌంట్ కూడా మనం పొదుపు చేసుకోవచ్చు. తర్వాత మనం చాలా వరకు ఇళ్లల్లోనే టిఫిన్స్ కానీ స్నాక్స్ కానీ ఇళ్ళల్లోనే చేసుకోవడానికి ప్రయత్నిస్తే కనుక మనం బయట నుంచి తెచ్చుకోకుండా అప్పుడు కూడా మనం చాలా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు బాగా చిప్స్ ప్యాకెట్, లేస్ ప్యాకెట్స్ అలాంటివి, కుర్కురే ప్యాకెట్లు అలాంటివి ఏంటంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అలాంటివి తినడానికి ఇష్టపడుతున్నారు. మనం కూడా పోన్లే అని చెప్పేసి ఇప్పిస్తున్నాం. అది అయితే అయింది 10 రూపాయలే కదా, లేకపోతే 20 రూపాయలే కదా అని రేట్ క్వశ్చన్ అన్నది పక్కన పెడితే కనుక ఆ చిప్స్, ఆ కుర్కురేలు పిల్లల డైజెషన్ సిస్టమ్కే కానీ పళ్ళకే కానీ దేనికి మంచిది కాదు. సో మనం ఆ చిప్స్ని కానీ ఆ కుర్కురేలను కానీ ఆ పిల్లలు తినకుండా చూసుకొని దాని బదులు ఇంట్లోనే మనం కొద్దిగా వచ్చినట్టుగా మనం ప్రయత్నించి చేసుకున్నట్టయితే కనుక అక్కడ కూడా మనం ఖర్చు తగ్గించుకోవచ్చు. మనము ఇంట్లో తయారు చేసినవి ఆ బయట ఆ లేస్ ప్యాకెట్ల అంత టేస్ట్ మనకి రాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం పిల్లలకి ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది. మనం కనుక స్ట్రిక్ట్గా ఉన్నామంటే వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. ఇంకా డిటర్జెంట్స్ అంటే సబ్బులే కానీ సర్ఫులే కానీ టూత్ పేస్ట్లే కానీ వీటి వాడకం కూడా మనం తగ్గించుకుంటే మనకి ఇక్కడ కూడా ఖర్చు అనేది తగ్గుతుంది. ఎట్లా అంటే మనము బాగా బట్టలు బాగా తెల్లగా రావాలని ఎక్కువ సర్ఫ్ వేసేసి తర్వాత ఎక్కువగా సబ్బు పెట్టేసి వాష్ చేస్తూ ఉంటాం. తర్వాత అది అయిపోయిన తర్వాత డెటాల్ అని కంఫర్ట్ అని ఇలాంటివన్నీ వాడతాం. వాడచ్చు, తప్పులేదు. కాకపోతే అవి ఎంతవరకు వాడుతున్నాము అన్నది ఒక్కసారి గమనించుకొని వాడుకుంటే కనుక ఇక్కడ కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. పైగా టూత్ పేస్ట్ ఇది ఎక్కువ పెట్టేసుకొని పేస్ట్కి 2 పూట్ల బ్రష్ చేసేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మన పళ్ళ మీద ఉన్న ఎనామిల్ ఏదైతే ఉందో అది పాడైపోతుంది. పళ్ళ మీద ఉన్న ఎనామిల్ పాడైతే పళ్ళు అన్నది పుచ్చిపోతాయి. అందుకనే మనము యూజ్ చేస్తున్న ఈ సర్ఫులు, సబ్బులు, టూత్ పేస్ట్లు అన్నీ కూడా కొద్దిగా గమనించి వాడుకుందాం. అట్లాగే షాపింగ్స్, అవి ఆన్లైన్ షాపింగ్స్ కానీ లేదా ఆఫ్లైన్ షాపింగ్స్ కానీ ఏ షాపింగ్స్ అయినా సరే కొద్దిగా చూసుకొని ఖర్చు పెట్టుకుందాం. ఎలా అంటే బట్టలు అనగానే మనం ఏం చేస్తామంటే మన దగ్గర లేని మోడల్ కొనుక్కుందాం, మన దగ్గర లేని కలర్ కొనుక్కుందాం, ఇది పండగ కదా లేదంటే ఇంకోటి కదా అని చెప్పేసి మనం షాపింగ్స్ అయితే చేస్తాము. అలాగా షాపింగ్ చేసే ముందు మనం ఏం చేద్దామంటే ఒక్కసారి షాపింగ్కి వెళ్ళే ముందు మన బీరువా ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి మన దగ్గర ఎన్ని బట్టలు ఉన్నాయో అవన్నీ ఒక్కసారి లిస్ట్ రాసుకొని వాటికి మనం ఎంతెంత డబ్బులు పెట్టి కొన్నాము అని చెప్పి ఒక్కసారి రాసుకొని చూడండి. మళ్ళీ ఇవి డబ్బులన్నీ కూడా మళ్ళీ మనకి వెనక్కి వస్తాయా? రావు. ఒకవేళ ఫర్ సపోజ్ వీటిని మళ్ళీ తిరిగి అమ్మడం కుదురుతుందా? కుదరదు. అవన్నీ ఒక్కసారి రాసుకొని ఇలా ఆలోచించు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి నిజంగా షాపింగ్ అనేది ఇప్పుడు అవసరమా కాదా అన్నది తెలుస్తుంది. మనం ఎంత డబ్బులు ఆ బట్టల మీద ఎన్ని డబ్బులు వేస్ట్ చేస్తున్నాం అన్నది కూడా మనకి తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన ఆడవాళ్ళకి ఉన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఒక ఫంక్షన్కి కట్టుకెళ్ళిన చీర ఇంకో ఫంక్షన్కి కట్టుకెళ్ళకూడదు. ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ని మెయిన్ మన బ్రెయిన్లోంచి తీసేద్దాం. ఇంకా ఏమైద్ది, మనమే ఒక ట్రెండ్ని సృష్టిద్దాం. మన మంచిగా మన పెళ్లి పట్టు చీరలే కానీ ఇంకోటే కానీ ఇంకోటే కానీ అలాంటివి మళ్ళీ తిరిగి కట్టుకొని వెళ్దాం.
అది మనల్ని చూసి ఇంకొకరు కూడా వాళ్ళు డబ్బు ఖర్చు తగ్గించుకోవడం కోసం వాటిని మళ్ళీ తిరిగి వాడుతున్నారని మనల్ని చూసి ఇంకోళ్ళు ఫాలో అవ్వచ్చేమో. మనం ఏంటంటే ట్రెండ్ సెట్ చేద్దాం. అలాగా ట్రెండ్ ఫాలో అవ్వకుండా కట్టిన చీరలే కట్టుకెళ్ళకూడదు ఫంక్షన్కి అన్న ట్రెండ్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవ్వకుండా మనమే ఇంకో కొత్త ట్రెండ్ని అయితే సృష్టిద్దాం. తర్వాత సీజనల్ క్లాత్స్. సీజనల్ క్లాత్స్ అంటే ఏంటంటే మన స్వెటర్స్, తర్వాత రెయిన్ కోట్స్, అట్లాంటివన్నీ ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్కటి మనకి అవసరం అవుతాయి. ఎట్లా అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి స్వెటర్స్ కావాలి, తర్వాత తలకి మఫ్లర్స్ కావాలి, ఇలాంటివి లేకుంటే మనం వెళ్ళాం. మనం ఈ సీజనల్ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవి వాడిన తర్వాత మళ్ళీ ఆ సీజన్ పూర్తి అయిపోయిన తర్వాత వాటిని శుభ్రంగా ఉతుక్కొని ఆ చక్కగా మంచిగా ఆరబెట్టుకొని ఎండకి ఒక మంచి సంచిలో పెట్టుకొని పైన అటక మీద ఎక్కడైనా పెట్టేసుకున్నట్టయితే మళ్ళీ సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ మనం తీసుకోగలిగితే కనుక ఈ సీజనల్ క్లాత్స్కి మనం పెట్టే ఖర్చులు కూడా మనం తగ్గించుకోవచ్చు. ఈ రెయిన్ కోట్సే కానీ, తర్వాత అంబ్రెల్లాసే కానీ, ఇవన్నీ కూడా మనం జాగ్రత్త చేసుకోవడం వల్ల ఇక్కడ ఈ ఖర్చును కూడా మనం తగ్గించుకోవచ్చు. తర్వాత కరెంటు బిల్లు వచ్చేసి మనం ఎక్కడైనా కూర్చొని లేచి కొంచెం ప్లేస్కి వెళ్తున్నాం అంటే కనుక అక్కడ ఆ ఫ్యాన్లు లైట్లు కట్టామా లేదా అని కనుక మనం గమనించుకోగలిగితే ఇక్కడ కరెంటు కూడా మనం సేవ్ చేసుకోగలుగుతాం. తర్వాత ఫ్రిడ్జ్, మనం ఫ్రిడ్జ్లోని ఏమైనా పెడతాము, వాటి కోసం ఏంటంటే మనం ఫ్రిడ్జ్ని ఒకటికి 2 సార్లు తీస్తూ ఉంటాము. అలాగా ఒకటికి 2 సార్లు మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడం వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ అనేది పోతుంది. మళ్ళీ ఫ్రిడ్జ్ మళ్ళీ అది కూల్ అవ్వడానికి కూడా మనకి కరెంట్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో అందుకనే మనం ఫ్రిడ్జ్ని కూడా చూసుకొని ఎన్ని మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకేసారి పక్కన తీసేసి బయట పెట్టేసుకొని తర్వాత వంట చేసుకోవడం కానీ ఏదైనా చేసుకుంటే సరిపోతుంది. ఏసీ, మనం ఎప్పుడైనా ఏసీ వాడినప్పుడు ఏంటంటే అది క్లోజ్డ్ రూమా కాదా అన్నది గమనించుకోవాలి. అది క్లోజ్డ్ రూమ్ కాకపోతే ఏంటంటే మనకి ఏసీ ఎక్కువ కరెంట్ అవుతుంది. అట్లాగే అది కూడా ఇంకొకటి ఏంటంటే టెంపరేచరు, మనం ఏసీలో ఏదైతే పెడతామో టెంపరేచరు అది 28, 29 అట్లాగా చాలా తక్కువ కనుక మనం పెట్టుకున్నట్టయితే ఏమవుతుందంటే ఆ కూలింగ్ అవ్వగానే తొందరగా అది థర్మాస్టాట్ ఉంటుంది కాబట్టి ఏసీలో ఆఫ్ అవుతుంది. ఆఫ్ అవ్వడం వల్ల మనకి కరెంట్ అనేది ఎక్కువ అవ్వదు. అలా కాకుండా మనం ఎక్కువ పెట్టేసుకుని 20లు 24లు అలా పెట్టేసుకున్నట్టయితే కనుక ఆ కూలింగ్ మొత్తం రూమ్ అంతా ఆ కూలింగ్ వచ్చే వరకు ఆగదు కాబట్టి మనకు ఆ టైంలో కొద్దిగా కరెంట్ అనేది ఎక్కువ అవుతుంది. అందుకనే మనం ఎప్పుడైనా ఏసీ వాడుతున్నామంటే అది క్లోజ్డ్ రూమా కాదా, దాని టెంపరేచర్ ఎంత పెడుతున్నాం అనేది కూడా మనం గమనించుకోగలిగితే ఇక్కడ కూడా మనం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. అండ్ తర్వాత పిల్లల యూనిఫామ్లు అలాంటివి ఏవైతే ఉన్నాయో అవి కనుక మనము వాషింగ్ మిషన్ ఉంటే కనుక వాషింగ్ మిషన్లో వేసి ఉతకకుండా చేత్తో మాత్రమే ఉతికినట్టయితే కనుక ఈ పిల్లల యూనిఫామ్లు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎక్కువ సంవత్సరాలు మన్నిక అనేది వస్తుంది. అందుకని పిల్లల యూనిఫామ్లు అలాంటివి యూస్ చేసినప్పుడు మనం చేత్తో ఉతికినట్టయితే కనుక ఇక్కడ కూడా మనం ఖర్చు తగ్గించుకోవచ్చు. తర్వాత ఈ మధ్య బాగా పిల్లలకి గేమ్ జోన్స్ అవి ఇవి బాగా ఎక్కువైపోయినాయి. ఎందుకంటే మాల్స్ అవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల ఆ గేమ్ జోన్స్ అవి ఎక్కువైపోయినాయి. వాటికి కూడా పిల్లలు వెళ్ళడానికి చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు.
ఏదో పిల్లలు సరదా పడ్డారు కదా అని మనం తీసుకెళ్తున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి కనీసం, నేను కనీసం చెప్తున్నాను, 500 నుంచి 1000 వరకు మనం అక్కడ స్పెండ్ చేయాల్సి ఉంటుంది, ఓన్లీ ఆ ఆటలు ఆడడానికే. అది సో అందుకనే పిల్లలు గేమ్ చూస్తున్నప్పుడు దాని బదులు ఆ ఖర్చును తగ్గించుకొని పార్క్స్కి వాటికి తీసుకెళ్ళినట్టయితే కనుక అక్కడ వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ కూడా బాగా అవుతుంది కాబట్టి మనకి అక్కడ ఖర్చు తగ్గుతుంది, వాళ్ళ హెల్త్ కూడా, పిల్లల హెల్త్ కూడా బాగుంటుంది. ఈ గేమ్ జోన్స్లో ఏముంది, ఆ జస్ట్ అక్కడ నుంచొని బాల్ వేయడం, లేకపోతే ఆ గన్నుతో ఇలా ఇలా కొట్టడం అలాంటివి. కానీ వాటికైతే వస్తున్నారు పిల్లలు, అసలు ఎగబడి వస్తున్నారు. ఎందుకంటే నేను ఈ మధ్య మా పిల్లలు ఏడుస్తున్నారు బాగా అని చెప్పేసి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అబ్బా ఇంత డబ్బులు ఖర్చు పెట్టడం అవసరమా అని చెప్పి అనిపించింది. సో ఇలాంటి గేమ్ జోన్స్ ఖర్చు ఏదైతే ఉందో దాన్ని మనం స్కిప్ చేయగలిగితే కనుక మనకి డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. దాంతోపాటు ప్రతిరోజు కూడా మనం పెట్టే ఖర్చు ఏదైతే ఉందో దాన్ని మనము బుక్లో తప్పకుండా అంటే తప్పకుండా నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత మనం దేనికి ఎక్కువ ఖర్చు పెడుతున్నాము అన్నది మనకి తెలుస్తుంది కాబట్టి ఆ ఖర్చు మనం వచ్చే నెల కొద్దిగా తక్కువ ఏమైనా చేయగలమా అని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. ఇదండి మనము ఏ విషయంలో కొద్దిగా పొదుపుగా వాడుకోవాలి అన్నది. ఇలా పొదుపుగా వాడుకోవడం వల్ల ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. నేనైతే ఈ విషయంలో అయితే చాలా పొదుపుగా వాడుకుంటానండి. అయితే ఇవి కాకుండా మీరు ఇంకేమైనా విషయాల్లో పొదుపుగా వాడుతున్నట్లయితే కనుక కింద కామెంట్స్లో అయితే ఒక్కసారి చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.